హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి koti deepotsavam వీడియో. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇలా koti deepotsavam చూడటం. ఈ టెంపుల్ వచ్చేసి లామ్లో, Guntur దగ్గర Lam ఉంది కదా, సో Lam విలేజ్లో అనమాట ఈ టెంపుల్. ఈ గుడి వచ్చేసి శివాలయం. ఇక్కడ స్వామివారు వచ్చేసి గంగా సమేత సోమేశ్వర స్వామిగా పూజింపబడతారు. యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి కార్తీక మాసంలోదే, కానీ నాకు పెట్టడానికి కొంచెం లేట్ అయిపోయింది అనమాట. టెంపుల్ని అయితే రీమోడలింగ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడైతే మొత్తం చూసారు కదా, దీపాలతో మొత్తం అరేంజ్ చేసి అయితే ఉంచారు. యాక్చువల్గా మా బాబాయ్ని అయితే ఇన్వైట్ చేశారు ఇలా కోటి దీపోత్సవానికి. అందుకోసం అని చెప్పేసి మా బాబాయ్, పిన్ని, ఆంటీ, నేనైతే వచ్చేసాము. ఇది ఎగ్జాక్ట్లీ మాస శివరాత్రి రోజు అనమాట, కార్తీక మాసంలో వచ్చే మాస శివరాత్రి రోజు. సో ఆ రోజు చేస్తే కూడా చాలా మంచిదని చెప్పి చెప్తూ ఉంటారు కదా, సో that మాకైతే అలా కలిసి వచ్చిందనమాట. ఇక్కడ పెద్ద పెద్ద ప్రమిదల్లా ఉన్నాయి కదా, ఇవైతే 1,00,000 ఉంటాయంట, 1,00,000 పైన అలాగా. మిగిలిన అన్నీ మూడు మూడు ఒత్తులు వేసి అలా పెట్టారు. పక్కనే నవగ్రహ మండపం కూడా ఉంది. అండ్ ఇక్కడ చూసారు కదా, నంది కూడా ఎంత పెద్దగా ఉంటుందో, అసలు చూడగానే అసలు నంది ఉందా అన్నట్లే అనిపిస్తుంది, అంత పెద్దగా. అసలు ఇక్కడైతే ఒక మా అమ్మ ఉన్నారనమాట, చాలా పెద్ద ఏజ్డ్. కింద కూర్చొని పూజ చేస్తున్నారు, పాటలు పాడుకుంటూ పూజ చేస్తున్నారు అనమాట. మేమిద్దరం అనుకుంటూ ఉన్నాము, రేపు మీ మమ్మీ మా మమ్మీ కూడా అంతే, అంత ముసలోళ్ళైనా కానీ ఇంకా అట్లా పూజలు చేస్తూ ఉంటారని.
వెచ్చటైనా కోవిలలో మరి కొలువై ఉన్న దేవకు పట్టిన హార.
ఇక్కడ కనిపించే స్వామివారు అయితే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు. నంది అయితే చూడడానికి నల్లగా నిగనిగలా ఆడిపోతుంది. సరే కదా అని చెప్పి పట్టుకున్నాను. పట్టుకుంటే దానికంతా ఆయిల్ పూసారనమాట. సో ఆ షైనింగ్ కూడా అట్లా అందుకే బాగా కనిపిస్తూ ఉంది.
బాగా కనపడుతుంది ఇంకా చీకట్లో. సినిమాటిక్ కదా.
స్వామివారికి అయితే అలంకరణ జరుగుతుంది. అందుకోసం అని చెప్పి ఫస్ట్ జస్ట్ మామూలుగా దర్శనం చేపించారు. తర్వాత హారతి అవి ఇస్తామని చెప్పేసి ముందు పూజ కంప్లీట్ చేసుకోండి అని అయితే చెప్పారు. లింగ రూపంలోనే కనిపిస్తారు కదా శివయ్య అయితే, కానీ ఇక్కడ అలా ఉండదన్నమాట. మనిషి రూపంలో కాగా అలా కనిపిస్తూ ఉంటారు. నేనైతే ఫస్ట్ టైం చూశాను.
ఓం
అక్కడ
ఓం మాధవాయ స్వాహ. ఓం
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమి.
సంప్రోక్ష దేవం సంప్రోక్ష ఆత్మే తయానస్తవ సంత యాదృశంతారుజ చేసి చిన్నగా జాగ్రత్తగా.
పాపోహం పాపకర్మ పాప సంభవ.
నమ పార్వతీ. ఓం నమ శివాయ.
ముందైతే ఇక్కడ 1,00,000 ఒత్తులది వెలిగించిన తర్వాత ఇలాగా అందరూ ఈ మొత్తం దీపాలు అయితే ఉన్నాయి కదా, వాటిని అయితే వెలిగించేశారు. పెద్ద పెద్ద కర్రలు ఇచ్చారనమాట. కొంచెం ఏదో పుల్లలు పేరైతే నాకు తెలియదు కానీ వాటితో అయితే బాగా అంటుకుంటున్నాయి. అండ్ దూరం వాటికి కూడా అంటించడానికి చాలా బాగున్నాయి. మేము వెలిగించేసి రాగానే ఇంకా అందరూ వచ్చేసారనమాట. అసలు బయటికి రావడానికి కూడా ఖాళీ లేదు. దర్శనానికి కూడా చాలామంది ఉన్నారనమాట. కాకపోతే మమ్మల్ని అయితే ఫస్ట్ ముందే పంపించేసేసారు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురు.
తర్వాత అయితే ధూపం వేశారు స్వామివారి దగ్గర. అసలు మొత్తం అంతా ధూపంతో నిండిపోయిందనమాట. అసలు మొత్తం పొగ, ఆ పొగ మధ్యలో స్వామివారిని చూస్తుంటే లైక్ గూస్ బంప్స్ వచ్చినాయి అనమాట, అలా అనిపించింది. బట్ చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది అనమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అంటారు కదా ఫీలింగ్ బ్లెస్డ్ అని, సో మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ మీరు ఇలాగా ఎక్కడైనా చూసుంటే కామెంట్ చేసి చెప్పండి. తర్వాత of course photos are mandatory. నేను కొన్ని ఫొటోస్ వీడియోస్ అలా తీస్తూ ఉన్నాను అనమాట. That's all for the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.